వి.ఐ.టి ఏపీ విశ్వవిద్యాలయంలో ఏడవ విశ్వవిద్యాలయ దినోత్సవ వేడుకలను నాడు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Supreme Court of Indian judge Justice C T Ravikumar మరియు గౌరవ అతిథిగా బెంగళూరు Microsoft data platform director Amit Chaudhary హాజరయ్యారు.
ముఖ్య అతిథి జస్టిస్ సిటి రవికుమార్, గౌరవ అతిథి అమిత్ చౌదరి, విశ్వవిద్యాలయ ఛాన్సలర్ డాక్టర్ జి విశ్వనాథన్ చేతుల మీదుగా విశ్వవిద్యాలయ వార్షిక నివేదిక ఆవిష్కరణ జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథి జస్టిస్ సిటి రవికుమార్ మాట్లాడుతూ అకాడమిక్ మరియు రీసెర్చ్ రంగాలలో బహుమతులు సాధించిన విద్యార్థులు, ఉపాధ్యాయులను అభినందించారు. గౌరవ అతిథి అమిత్ చౌదరి మాట్లాడుతూ ఆధునిక విద్యలో డేటా ప్లాట్ఫామ్లు మరియు సాంకేతికత యొక్క కీలక పాత్రను తెలియజేశారు. మైక్రోసాఫ్ట్ చేపడుతున్న వివిధ కార్యక్రమాల గురించి వివరిస్తూ వి.ఐ.టి ఏపీ విశ్వవిద్యాలయం ఉన్నత విద్యలో చేస్తున్న కృషిని కొనియాడారు. వి.ఐ.టి వ్యవస్థాపకుడు మరియు ఛాన్సలర్ డాక్టర్ జి విశ్వనాథన్ మాట్లాడుతూ వి.ఐ.టి నాలుగు క్యాంపస్లలో ఎనభై వేల మంది విద్యార్థులు పైగా చదువుతున్నారని, అత్యుత్తమ విద్యా విధానాలు, ప్రపంచ స్థాయి ప్రమాణాలతో విద్యను అందిస్తున్నామని, విద్యార్థులు సాధిస్తున్న విజయాలే ఇందుకు నిదర్శనమని తెలియజేశారు. ఈ సందర్భంగా రెండు వందల డెబ్బై నాలుగు అకాడమిక్ అవార్డులు, పన్నెండు ఎండోమెంట్ అవార్డులు, రెండు వందల నలభై ఒకటి అధ్యాపక అవార్డులు, రెండు వందల డెబ్బై ఒకటి రీసెర్చ్ స్కాలర్స్ అవార్డులు సాధించిన విద్యార్థులు, అధ్యాపకులు మరియు సిబ్బందిని ప్రశంసించారు. అంతేకాకుండా ఐదు సంవత్సరాల సర్వీస్ ను పూర్తి చేసిన ఇరవై నాలుగు మంది అధ్యాపకులు, ముగ్గురు సిబ్బందిని సత్కరించారు. విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ డాక్టర్ ఎస్వి కోటారెడ్డి విశ్వవిద్యాలయ ప్రగతిని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. ఈ కార్యక్రమంలో విశ్వవిద్యాలయ registrar doctor Jagadish Chandra Mudiganti, deputy director doctor Khadir Basha, విద్యార్థులు, ఉపాధ్యాయులు, సిబ్బంది.